ఫోన్ లిఫ్ట్ చేయను.
కోపం వచ్చింది.
లేదు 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 లేదురా, ఎందుకు అలాంటి ఇప్పుడు మన అనేది ఉండబట్టే కదా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నారు, మనం ఎదుటోళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి? అంత అవసరమా చెప్పు? అదే ఇప్పుడు ఎదుటోళ్ళకి అంత అవకాశం ఇవ్వకూడదు, అది మన ఆలోచన, అంతేగాని రెండోది ఏం లేదు.
సరే సార్.
ఎందుకంటే
ఇంకేం చెప్పండి. ఏంటి సార్ లోన్ రాలేదు ఇంకా?
లోన్ వచ్చింది లేవా, నీకు ఏదో రకంగా వచ్చినట్టు చేస్తాను.
అది కాదు సార్, వడ్డీలు
లోన్ వచ్చాక నా ఇష్టమేనా?
వడ్డీలు <laughs> కాదు సార్, వడ్డీలు పెరిగిపోతున్నాయి సార్, అందుకని.
లోన్ వచ్చాక నాకు పార్టీ ఏమి ఇష్టం?
పార్టీ మీకు ఏం కావాలంటే అది ఇస్తాం.
నా ఇష్టమేగా,
మీ ఇష్టమే అంతా.
ఇష్టమే లేదు ఆ రోజు.
అంతా మీ ఇష్టమే, అంతా మీ ఇష్టమే.
ఆ రోజు నీ ఇష్టమేం లేదా? నువ్వే చేయమంటే చేయొద్దా నేను?
కాదు, కావాలనే కదా సార్ చేస్తుంది ఫోన్. మీరంటే ఇష్టమనే కదా ఫోన్ పొద్దా చేస్తుంది.
అవును,
హలో,
నిజంగా అసలు ఆ రోజు అసలు మర్చిపోలేదురా.
ఏమో గుర్తులేదనుకున్నా, మర్చిపోయారనుకున్నాగా.
లేదు లేదు లేదురా, అది కాదు, ఎంత ఇష్టం ఉంటే చేస్తాను అనుకుంటున్నావు?
అవును కదా. ఇష్టం అండి చాలు, మీరు నమ్మితే చాలు.
అది ఇష్టం ఉంటేనే. అలా కదరా, ఇష్టం ఉంటేనే.
మర్చిపోయారనుకున్నా, ఫోన్ ఎత్తట్లేదుగా, మర్చిపోయారు
అది కాదు నేను చెప్పేది అంటున్నావా? అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట. ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారట, లేకపోతే చేయరంట.
మీరు ఫ్రెండే. సరే.